ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 31వ తేదీ నుండి 2024 సంవత్సరం జనవరి 6వ తేదీ వరకు ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం కొత్తగా ఏదైనా ప్రారంభించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పిల్లల ప్రవర్తనతో సంతోషిస్తారు. ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది. సినిమా మరియు విద్యా ప్రపంచంతో అనుబంధం ఉన్న వ్యక్తులకి ఇది గొప్ప సమయం. వారం ముగింపు చాలా సంతోషంగా ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు అభివృద్ధి చెందుతాయి. పని సమృద్ధిగా ఉన్నప్పటికీ మీరు మీ కుటుంబ బాధ్యతల్ని చక్కగా నిర్వర్తిస్తారు. కార్యాలయంలో జ్ఞానం మరియు అవగాహనని ప్రదర్శిస్తారు. సృజనాత్మకత పని పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. పెద్ద సమూహంలో భాగం కావచ్చు. అలాగే ఆదివారం ప్రయాణం చేయడం మంచిది కాదు. మనస్సులో అశాంతి ఉంటుంది. ఈ వారం ప్రారంభంలో మీ ఆరోగ్యం గురించి అజాగ్రత్తగా ఉండకండి. చెడు సాంగత్యానికి దూరంగా ఉండండి. లేకపోతే మీ సామాజిక చిత్రం దెబ్బతింటుంది. మంగళవారం నాడు ఎవరికైనా అప్పు ఇవ్వడం మానుకోండి. భుజం సమస్యలు వచ్చే అవకాశం ఉంది. తోబుట్టులతో మనస్పర్ధలు ఉండవచ్చు. మీ పనిలో వ్యక్తులు జోక్యం చేసుకోవచ్చు. ఇంటర్వ్యూలో విజయం సాధించడం కష్టం. ఇంటి సమస్యల్ని బయట వ్యక్తులతో చర్చించవద్దు. మీ మాటల్లో వినయంగా ఉండండి. మనసులో కొంత బాధ ఉంటుంది. సోమవారం కుటుంబానికి సంబంధించి కొన్ని ఆందోళనలు ఉండవచ్చు. ఇక కుంభరాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించండి. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 1, 6 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.